నమస్తే. కుత్బుల్లాపూర్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎమ్మెల్యే వాళ్ళ అనుచరుల కబ్జాలు ప్రభుత్వ భూముల్లో దాదాపు పన్నెండు వందల ఎకరాలు జరిగిన చివరికి వీళ్ళు ఎంత నీచ స్థాయికి దిగజారిల్లంటే ఎమ్మెల్యే వారి అనుచరులు బీఆర్ఎస్ నాయకులు ఏదైతే కిషన్ రావు వారి కుమారులు ఉన్నారో చివరికి ఆర్మీకి సంబంధించిన సర్వే నెంబర్ వంద కొంపెల్లి దుండిగల్ మండలంలో అయితే సర్వే నెంబర్ వంద ఏడు వందల అరవై ఆరు డెబ్బై ఆరు ఎకరాలు ఆర్మీకి కేటాయించడం జరిగింది. ఆ ఆర్మీకి కేటాయించిన భూమిలో పక్కనే ఏదైతే ఆల్వాలకు సంబంధించిన సర్వే నెంబర్ ఏదైతే తుర్కపల్లి గ్రామానికి సంబంధించిన సర్వే నెంబర్ సెవెంటీ ఎయిట్లో ఈరోజు ఎమ్మెల్యే వివేకానంద అదేవిధంగా మల్కాజిగిరికి సంబంధించిన ఎమ్మెల్యే సహాయ సహకారాలతో ఎమ్మెల్యే అనుచరుడు కిషన్ రావు వాళ్ళ కుమారుల పేరు మీద ఈరోజు ఏజీపీ చేసుకొని వారికి డబ్బులు చెల్లించినందుకు ఈ కుంభకోణం బయటకు వచ్చింది. ఏదైతే ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారో వారికి సంబంధించిన ఏదైతే కిషన్ రావు వారి కుమారులు ఈరోజు ప్రభుత్వ భూమి సెవెంటీ ఎయిట్కి సంబంధించిన survey number private survey number చూపించుకొని సర్వే నెంబర్ వంద ఆర్మీకి సంబంధించిన భూమిలో మూడు త్రీ పాయింట్ సిక్స్ ఎకర్స్ ఈరోజు ఆక్రమించుకొని ఏజీపీ చేసుకొని చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, తర్వాత ఫెన్సింగ్, అదేవిధంగా ఏదైతే రోడ్లు వేసి ప్లాట్లు వేసి ఈరోజు ఆర్మీ భూమిని కూడా ఈ చండాలంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళ అనుచరులు ఈరోజు ఆక్రమించుకొని పేపర్లో వచ్చినా కూడా అధికారులు స్పందించకపోవడం, ప్రభుత్వానికి సంబంధించిన ఆర్మీ భూమిని కూడా కబ్జా చేసుకొని ఈరోజు దర్జాగా తిరుగుతున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద సమాధానం చెప్పాలి. నువ్వు నీ అనుచరులు ఈరోజు ప్రభుత్వ భూములు, చెరువులు, పార్కులు సరిపోనట్టు ఆర్మీ భూములు కూడా మీరు ఈరోజు కబ్జా పెట్టుకొని ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ ప్రభుత్వ భూములు కబ్జా అయినని ధర్నా చేయడానికి సిగ్గులేదా ఎమ్మెల్యే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఆర్మీ భూమిని ఆక్రమించుకొని దర్జాగా ఏజీపీ చేసుకొని కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యే వివేకానంద వారి అనుచరులు కిషన్ రావు వారు కుమారుల పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలి. ఏదైతే ప్రభుత్వ భూమి పక్కనే ఉన్న సెవెంటీ ఎయిట్ సర్వే నెంబర్ నుంచి కబ్జా చేశారు కాబట్టి జాయింట్ సర్వే చేసి ప్రభుత్వాన్ని గుర్తించి ఆర్మీ భూమిని కాపాడాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బీఆర్ఎస్ నాయకుల కబ్జాలు ప్రభుత్వ భూములు అయిపోయినాయి, ఆర్మీ భూములు కూడా కబ్జా పెట్టాలంటే ఈ దుర్మార్గులు ఎంత బరిదెగించాలో ప్రజలు కూడా గుర్తించాలని మేము కోరుతున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.